భారీ వర్షాలకు వారం రోజులుగా వరద నీటిలోనే ఉన్న రెవెన్యూ కాలనీ శ్రీచక్ర కాలనీ వాసులకు అండగా కదిలిన TPCCవర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి... మోకాలు లోతు నీళ్లలో దిగి శ్రీచక్ర కాలనీ వాసులను అధికారులతో కలిసి పరామర్శించిన జగ్గారెడ్డి. జగ్గారెడ్డితో పాటు కాంగ్రెస్ నాయకులు తోపాజీ అనంతకిషన్, బొంగుల రవి, కూన సంతోష్, హాఫీజ్ షేక్ షఫీ, జార్జ్, కిరణ్ గౌడ్, నాగరాజు, మహేష్, శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
మరి అక్కడ ఖాళీ కావాలంటే ఈ రోజు అంటే అది జరుగుతుంది కదా, దానికి సొల్యూషన్ ఏంటిది ఇప్పుడు? ఇప్పుడు పోదాం, చూపెడతావా? ఇప్పుడు నీళ్ళలో దిగుదామా? నడు, చలో రైట్, పడి పడి నడు. చెప్పండి. అచ్చా, దీని మీద తూము ఉంది. చెరువు కట్టనా ఇది? హలో, మీరు ఏం పని మీద ఉన్నారు? సరే, నేను గంట రెండు గంటల మూడు గంటల ముందు నీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాను. మీ కనీసంగా నువ్వు లేవు. ఎంఆర్ఓ పేరేంటి? దేవదాస్ రవి, దేవదాస్ దేవదాస్ నీ పేరు దేవదాస్. నువ్వేమో లేవు. ఓకే, ఊర్లో వర్షాలు పడుతున్నావు కదా దేవదాస్. సరే ఓకే, నువ్వు ఏదో పని మీద పోయినట్టు ఓకే. ఇప్పుడు నీకు మూడు గంటల ముందు మేము అయితే ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం కదా, ఇచ్చినప్పుడు నీ ఆర్ఐనో లేకపోతే నీ యొక్క డిప్యూటీ ఎంఆర్ఓ నువ్వు పంప పంప పంపేది ఉంది కదా. గిరిదావర్ ఎవరు? డిప్యూటీ ఎంఆర్ఓ ఎవరు? సరే, వాళ్ళ అది చేసేటప్పుడు చేద్దాము. ఇప్పుడు నీకు నీకు ఎవరు ఇన్ఫర్మేషన్ ఎవరితో తీసుకుంటావు నువ్వు మరి ఇమ్మీడియట్లీ యాక్షన్లో పోవడానికి? ఇక్కడ నా దగ్గర మున్సిపల్ మున్సిపల్ ఏఈ ఉన్నాడు అండ్ డిఈ ఇరిగేషన్ ఉన్నాడు నా దగ్గర. మీరు ముగ్గురు కోఆర్డినేషన్లో ఏ ఏ డైరెక్షన్స్ ఇస్తున్నానో దాన్ని క్లియర్ చేసేసారు. రేపటి వరకు పిక్చర్లు ఉండాలి. నేను ఎందుకంటే ఒకసారి ఫీల్డ్లోకి వచ్చిన అనుకోండి, నేను కంప్లీట్ అయ్యేంత వరకు జరగా, మళ్ళీ రేపు చెక్కింగ్లకే వస్తారు రేపు మళ్ళా డీటెయిల్గా. ఓకే, మీరు రేపు ఫీల్డ్లో ఉండాలి. సాయంత్రం మాట్లాడుకొని అంత ప్రికాషన్స్ వెళ్ళిపోవాలి, యాక్షన్లోకి వెళ్ళిపోవాలి. ఇది సాయంత్రము సాయంత్రం ఇంకా టూ త్రీ అవర్స్ నాకు ఇంకో వన్ వన్ అవర్ ఉంటుంది వీళ్ళతోటి, టూ అవర్స్ ఉంటారు. నైట్కి ఎనిమిది గంటలకు అట్లా D irrigation and A E municipality check చేసుకోండి, అంత ఫాలో అప్ చేసుకోండి అంత.
Municipality. Okay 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 సరే ఓకే. రవి, ఇప్పుడు కరెక్ట్గా చెప్పండి, ఇప్పుడు జేసీబీలు దిగాలి, ఎప్పుడు తీస్తారు? రాత్రిగా పొద్దున్న? రాత్రి పాసిబుల్లా పొద్దున్న పాసిబుల్లా? లేదు మీ మీరు డ్యూటీ పరంగా చెప్పండి నాకు ఏది కరెక్ట్.
ఒక మార్నింగ్ అయితే better sir.
Morning better. Morning ఎన్ని గంటలకు?
Morning seven thirty sir.
Seven seven థర్టీకి బండ్లు తీస్తారు. ఇక్కడ ఒక బండి, అక్కడ ఒక బండి. మీ దగ్గర బండ్లు రెడీ ఉన్నాయా? మీరు చూస్తారా? రవి
చెప్పేసి సార్, మున్సిపల్
కలుపు, కమిషనర్ కలుపుగా, క్లోజ్ అయిపోవాలి సబ్జెక్టుగా. నువ్వు కలుపు రవి, నువ్వు కలుపు. వీళ్ళని ఇస్తారు మీరు. ఈ team irrigation, municipality, M R O Sangareddy coordination.
Sir దగ్గర
Hello, నేను ఇప్పుడు మీ ఏఈకి ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన. ఇమ్మీడియట్లీ ఇప్పుడు ఏ ఏరియా అంటే ఇది Ramcharan Nagar colony, Srichakra colony, revenue colony నీళ్ళు నిలబడ్డాయి. నీళ్ళు పోవడానికి నాకు ఇమ్మీడియట్లీ ఇక్కడ రేపు మార్నింగ్ సెవెన్ వరకు ఈ ఫీల్డ్లో రెండు జేసీబీలు వచ్చేసేయాలి. దానికి సంబంధించిన టిప్పలు రావాలి. ఇక్కడ ఒక కట్ట రామచరణ్ నగర్ కాలనీలో రివర్స్ వాటర్ పోకుండా ఒక కట్ట వేయాలి ఇక్కడ టెంపరీగా. ఇప్పుడు వర్షాలు కూడా ఇంకా వన్ వీక్ అంటారు, టెన్ డేస్ అంటారు. పర్మనెంట్ సొల్యూషన్ వచ్చేంత వరకు టెంపరీగా మళ్ళీ వానలు పడ్డాయి, ఇండ్లల్లో నీళ్లు ఉన్నాయి. Srichakra colony, revenue colony, Ramcharan Nagar colony అనేది రావద్దు ఇక్కడ ఈ ఏరియాలో. ఆయనకు చెప్పండి ఇక మీ ఏకి ఇన్స్ట్రక్షన్ చేయండి. రవి ఉన్నాడు, ఇమ్మీడియట్ ఒక కాంట్రాక్టర్ని, రెండు జేసీబీలు, టిప్పర్లు,
తిప్పాలి కూడా కావాలి.
ఇక్కడ డి ఇరిగేషన్ వాళ్ళు ఏది చెప్తే దాన్ని ఫాలో అవ్వండి. బిల్లుల తర్వాత డి ఇస్తాడా మున్సిపాలిటీ ఇస్తుందా, మళ్ళీ మనం కంబైన్డ్ రివ్యూ చేసుకుందాం మళ్ళీ తర్వాత అంతా. ఇది ఇది ఫస్ట్ ఫేజ్ అయిపోయింది. ఇంకా ఇంకా టూ ఫేసెస్ నా రివ్యూస్ ఉన్నాయి, ఇంకా విజిట్ ఉన్నాయి. అవి అయినాక మీ ఏఈ రాసుకుంటాడు, క్లియర్ చేసుకోండి ఇక నైట్కి అంతా. Okay okay okay. ఎవరు కాంట్రాక్టర్ ఎవరు?
నాగన్నకు చెప్పు, జేసీబీలో ఇస్తాడు.
ఎన్ని ఉన్నాయి? ఉన్నాయా జేసీబీలు, టిప్పర్లు ఇదంతా దగ్గర ఉండి చూసుకోండి.
ఉండే
ఓకే రవి నువ్వు చూసుకో, సంతు
టిప్పలు రెండు
ఇంకా హిటాచి ఉంటే బెటర్.
కోఆర్డినేషన్ చేయండి రా. రవి నువ్వు ఇద్దరు కలిసి
హిటాచి ఏమైనా ఉంటే
ఓకే,
టిప్పర్లో ఒక రెండు కావాలి.
రెండు
రెండు జేసీబీలు ఇక్కడ రవి, ఇక్కడ రెండు జేసీబీలు.
హిటాచి మన మున్సిపల్ ఒకటి ఉంది కదా, ఒకటి రెడ్డి ఉన్నా సార్, రెండు ఉన్నాయి.
దీని మీద హిటాచి.
రెండు ఎంగేజ్ చేస్తున్నాం.
రవి నువ్వు సంతు కోఆర్డినేషన్ చేయండి ఇదంతా ఇద్దరు కలిసి. Right okay. Ramcharan Nagar colony రావద్దు రవి, నీకు చెప్తున్నా మళ్ళీ సంతు, నాకు రామచరణ్ కాలనీలో కంప్లైంట్ రావద్దు.
అన్న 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 సరేనా, ఓకే.
అది చూసుకొని చేయండి. మళ్ళా ఇప్పుడు కాదుగా, ఇంకా నెల పోయినాక, రెండు నెలలు పోని, ఇంకా దసరా అయిపోయినాక మళ్ళీ వస్తా ఇటుకి. ఇప్పుడు మీకు ఈ కట్ట ఈ కట్ట చుట్టూ నీ చెరువు ఉంది కదా, మళ్ళీ మీకు భవిష్యత్తులో ఎంత రాకుండా రెండు నెలల తర్వాత వచ్చి కూర్చుంటా. నవంబర్లో వస్తా మీ దగ్గరికి. వచ్చినప్పుడు ఇదంతా ఏం చేయాలో అప్పుడు చేద్దాం ఇదంతా, సరేనా? Right okay. ఇప్పుడు ఆ ఇంట్లో ఉన్నారా? ఆ ఇంట్లో ఉన్నారా?
బాయ్.
వస్తలేదు అంతేనా?
వస్తలేదు సార్, చాయిస్ లేదు.
చాయిస్ లేదు.
అడవిలో రావడానికి ఇబ్బంది చాలా.
ఓకే, అదే లేడీస్కి రాలేరు.
ఉంటాయి కదా ఈ లోతు ఎందుకు అంటే కొట్టుకపోయిందా?
కొట్టుకోతుంది సార్, మొరం కొట్టుకోతుంది.
డౌన్ ఉందా?
డౌన్
చెరువు ఎక్కడ ఉంది? యాక్చువల్ చెరువు
అది అది ఉంది కదా, ఇదంతా కట్ట
ఒరిజినల్ చెరువు ఎన్ని ఎకరాలు ఉంది?
తొమ్మిది ఎకరాలు
ఆ చెరువు తీసేసి చుట్టూ దీనికి
బాగుంటుంది.
బండి బండి పెట్టండి, బండి పెట్టండి. మీరు తయారు చేయండి. తర్వాత ఇదా హెచ్ఎండికా ఫండ్స్ని బట్టి ఓకే మనం డైవర్ట్ చేసుకుంటాం. ఓకే, మీరు మట్టుకైతే ఓకే. ఇది ఇట్లా ఒక్కటి కదా, ఈ వాటర్ ఇక్కడికి వచ్చింది కదా, ఇదంతా నిండిపోయింది కదా. ఈ వాటర్ డైరెక్ట్ గా వర్షం వాటర్ పడి ఇదంతా నిండిపోయిందా?
వర్షం
ఒకటి
కాదు కాదు సార్,
మొత్తం రెండు రోడ్ల మధ్యన వస్తాయి.
డ్రైనేజ్ లైన్ వస్తుంది పైన.
వసంత నగర్, ఇది మన O D F colony,
చేతి చేతి
Vasant Nagar, O D F colony,
O D F colony, అక్కడ నుంచి Brindavan colony,
Brindavan colony,
Brindavan colony.
అవన్నీ డ్రైనేజ్ వాటర్ మొత్తం ఇక్కడ వస్తుంది.
మొత్తం
నేను అదంటలేదు, ఇది డ్రైనేజ్ వాటర్ కాదు ఇది.
ఆ వర్షం నీళ్ళు రెండు
ఇది
అది ఆ సబ్జెక్ట్
ఉన్నాయి అన్న.
వర్షమే, ఇది వర్షమే.
వదిలేండి ఇక.
టోటల్లీ క్యాచ్మెంట్ ఏరియా సార్ ఇది.
ఇప్పుడు నేనేమంటున్నానంటే అక్కడి నుంచి వచ్చే ఆ డ్రైనేజ్ వాటర్ కి ఆ మీ లింక్ అయితే చిన్న డ్రైనేజ్ కి ఉంది కదా, ఉంది కదా.
వాటర్ మొత్తం. అవును అవును
కానీ వర్షం ఎక్కువ వచ్చినప్పుడు పైన నుంచి వచ్చే వాటరు అటు ఇది అదే కదా సమస్య అది క్లియర్ అయిపోతే ఈ వాటర్ వెళ్ళిపోతుంది, అది వెళ్ళిపోతుంది అక్కడ మెయిన్ మేజర్కి ఇక.
అవును కరెక్ట్.
ఓకే, అర్థమైంది సబ్జెక్ట్.
ఈ ఇళ్ళల్లో మొత్తం ఇప్పుడు
ఇటు సైడ్ ఉందంతా
మొత్తం మీదే సార్, మొత్తం క్యాచ్మెంట్ ఏరియా ఉన్నట్టుందన్న.
మళ్ళీ అదేముంది లేకపోతే టెంపరీగా కరెంట్ అసలు మెయిన్ మీకు ఇంపార్టెంట్.
కరెంట్ బాగానే ఉంటుంది, ఒక్కరోజు కూడా కడగాలి.
ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే నాకు నిజంగా తెలియదు, నీళ్ళు వచ్చిందని నాకు తెలియదు, మనోళ్ళకి అడిగాను. ఇంకో ప్రాబ్లం ఏంటంటే నేను ఇప్పుడు ఎమ్మెల్యే లేను, నాది అదొక ప్రాబ్లం. ఎమ్మెల్యే ఉంటేనేమో జర పవర్స్, నా డ్యూటీ అది. మరి మనోళ్ళకి ఏమేదో అనవసరంగా ఉడగొట్టుకున్నారు వాళ్ళు, అది చెప్తే నేను అది అయిపోయింది మూడో. ఇక అయినా ఏం చేసినా గవర్నమెంట్ కాంగ్రెస్ ఉన్నది కాబట్టి ఇక నాది నడుస్తుంది కాబట్టి అధికారులకు చెప్పి పట్టుకొని వచ్చాను. ఓకే, ఇప్పుడు నా డ్యూటీ ఏంటంటే ఇవన్నీ చూసినా కదా, నేను అధికారులు అందరు ఉన్నారు, మీ వాళ్ళు అందరు ఉన్నారు, చెప్పేటన్నీ చెప్పిన. రేపొద్దున ఏడు గంటలకు ఏడున్నరకు అందరూ అధికారులు అందరూ యాక్షన్లకు వస్తున్నారు. ఈ నీళ్లు రేపు సాయంత్రం వరకు ఖాళీ కావాలి, మిగిలి అంటే ఎల్లుండాలి కావాలి. అక్కడ ఎక్కడ జామ్ అవుతున్నదో ఆ జామ్ అంతా క్లియర్ చేయాలి అనేది అవన్నీ ప్రికాషన్ తీసుకున్నాము. రేపు రిజల్ట్ ఇచ్చిన రిజల్ట్ ఇస్తాం మీకు. ఓకే,
అన్న ఎవరో ఒకరు ఎవరు ఎవరో ఒకరు
ఏమంటున్నాడు నీ కొడుకు ఇప్పుడు? నీళ్ళు వచ్చోడికి నీళ్ళు వచ్చినాయి, ఆడుకోనిగా బయటకు వస్తలేడు అంతేనా సమస్య అంతా? ఏడిక్కడ మలుపోని కొడుకుని తలకా
సాను
ఏమన్నా వచ్చిర్రు అందరు ఇప్పుడు వచ్చిర్రు, ఇప్పుడు అందరం ఆ పని మీద ఉన్నాము. రేపు మార్నింగ్ డ్రింకింగ్ వాటర్ ట్యాంకర్ అడుగుతున్నారు. ట్యాంకర్ రేపు పొద్దున్న వచ్చేసారు. ఎన్ని ట్యాంకర్లు ఎన్ని ఉన్నాయి మీ దగ్గర అవైలబుల్ ఇప్పుడు?
రెండు
రెండు ఉన్నాయా? ఇప్పుడు బయట ట్యాంకర్లు అవసరం లేదు కదా మీకు, ఎక్కడ ఎక్కడైనా అవసరం ఉందా?
ఫోన్ వస్తే
లేదు, వీళ్ళకి రేపు వాటర్ ట్యాంకర్ కావాలి. మరి ఎక్కడ పెట్టాలి? ఒకటే ట్యాంకర్ వస్తుంది అనుకో, ఎక్కడ పెడితే ఎక్కడ అందుకుంటారు నీళ్ళందరూ?
పోసుకుంటూ పోవాలా?
ట్యాంకరు వీళ్ళకి ఫిక్స్ చేసేయండి ఇక రేపు ఇక మార్నింగ్ ఎయిట్ నుంచి. సంత కోఆర్డినేషన్ చేయి, రవి కూడా చెప్పు. రేపు మార్నింగ్ ఎయిట్కి వాటర్ ట్యాంకర్ మున్సిపాలిటీ వాళ్ళు, నాగరాజు ఇక నీ డ్యూటీ ఇక చూసుకో ఇక. ఓకే, ఇప్పుడు ఆ వాటరు ట్యాంకర్ పర్మనెంట్గా పెట్టండి. రేపు మార్నింగ్ ఎయిట్కి స్టార్ట్ చేయండి. రేపు సాయంత్రం వరకు ఎన్ని ట్రిప్పులు కొడితే అన్ని ట్రిప్పులు ఎంత నింపుకుంటారో వాటర్ వాళ్ళకి ఇచ్చేసేయండి, సరేనా? రేపు నింపుకునే వాటర్ ఫుల్ నింపుకోండి, ఇక జాగ్రత్తగా వాడుకోండి మూడు నాలుగు రోజులు. ఏమంటున్నా, ఈ గడిగడికి ఇంత నీళ్ళ ట్రాక్టర్ గడిగడికి రాలేదు. రేపు ఒక రోజంతా వస్తారు మీకు అందరికీ, అన్ని ఇళ్ళకు వాటర్ నిండినాకనే వాళ్ళు వెళ్ళిపోతారు. ఏమంటున్నా నాగరాజు, నీ డ్యూటీగా ఫాలోఅప్ చేసుకో ఇక నీ డ్యూటీగా. ఓకే ఏ రవి.